భారత హాకీ మాంత్రికుడు ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా జాతీయ క్రీడా దినోత్సవాన్ని మరియు వ్యవహారిక భాషోద్యమ మూల పురుషుడు గిడుగు వెంకట రామమూర్తి జయంతి సందర్భంగా తెలుగు భాష దినోత్సవాన్ని తమ పాఠశాలలో విద్యార్థుల ఆనందోత్సవాల మధ్య ఘనంగా నిర్వహిస్తున్నట్లు కొంకుదురు ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు మల్లిపూడి శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు వ్యాయామ ఉపాధ్యాయుడు చిక్కా రాజశేఖర్ ఆధ్వర్యంలో కబడ్డీ, వాలీబాల్, చదరంగం, పరుగుపందెం, క్యారమ్స్ తదితర ఆటల పోటీలను నిర్వహించారు. విజేతలకు గ్రామానికి చెందిన మిల్లిడి కోదండ రామచంద్రారెడ్డి మరియు రామారెడ్డిల సౌజన్యంతో సుమారు ఏడు వేల రూపాయల విలువైన బహుమతులను అందజేశారు.
చెప్తున్నాను. తదుపరి ఈరోజు ఈ ఆగస్ట్ ట్వంటీ నైన్త్ క్రీడా దినోత్సవానికి మనం ఇద్దరిని ప్రైజ్ సంబంధించి స్పాన్సర్ చేయాలని అడగ- అడగడం జరిగింది. దానిలో మల్లిడి కోదండ రామచంద్ర రామచంద్రారెడ్డి గారు అండ్ బ్రదర్స్, కోదండ బ్రదర్స్ అంటారు వాళ్ళని. అదేవిధంగా ఎస్ఎస్ఆర్ఎం రామారెడ్డి గారు, సర్రెడ్డి ఆగ్రో ఇండస్ట్రీస్ అధినేత, వీళ్ళిద్దరూ కూడా మనకి మీకు కనిపించే ఆ ప్రైజెస్ అన్ని కూడా వాళ్ళు స్పాన్సర్ చేశారు. వాళ్ళిద్దరికి కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, మీరు క్లాప్స్ కొట్టాలి, సెంటర్లో గెలిపించాలి, మొత్తం అందరికీ వాళ్ళు గెలిపించాలి. ఓకే, వారికి మనకి ఆ గ్రామ ఓకే మన ఎవరైతే గ్రౌండ్ లెవెల్ వాళ్ళ గ్రామ పెద్దలకి మరియు ఈరోజు స్పాన్సర్ చేసిన వాళ్ళిద్దరికి కూడా నా తరఫున, పాఠశాల తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరొకసారి మీకు చెప్తాను, దీంట్లో సగం ప్రైజ్లో మనం ఇస్తాం ఈరోజు. ఇంకా సగం prizes. Senior boys kabaddi, senior boys kabaddi, Arjun and team, twelve members.